కింద కూర్చోకుండా అందరికి కూడా చాపలు ఉన్నాయి అక్కడ. ఎవరెవరైతే కూర్చునే మహిళలు ఉన్నారో
రూపం దేహి యశో దేహి యశో దేహి. ఓం జగత్కారో జగద్యోని మానసా యోగిని వైష్ణవి నాగవల్లి శ్రీ నాగేశ్వరి. ఓం విష్ణు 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 పూర్వోచ్చాయ విగ్రహ కులవంశేష్టాయాం వేళాయాం మహాశుక్ల యజమాన్ గోత్రోద్భవస్య కోడముల గోత్రోద్భవస్య యజమాన నామధేయస్య పుల్లారెడ్డి నామధేయస్య భద్రవా నామధేయస్య దీపారెడ్డి నామధేయస్య దివ్యా నామధేయస్య శ్రీమేధా నామధేయస్య.
Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల కలర్స్ మా వద్ద బిర్లా హోప్స్ పెయింట్స్ లభించును. UltraTech, Chettinad cement, Jindal steel, plumbing సామాను, అన్ని రకాల సామాన్లు హోల్సేల్ ధరల్లో అందిస్తున్నాం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల సామాన్ల కొరకు దూర ప్రాంతం వెళ్లకుండా మన గన్నేరువరంలోని శ్రీ మల్లికార్జున ట్రేడర్స్కి విచ్చేయండి. మా address Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. వివరాలకు P Srinivas, phone number 8790274226. Shri Mallikarjuna traders.